అవసరం లేదు మేము మీ వెంటే మరొక్కసారి మీరందరూ కూడా స్వాగతం పలికే పరిస్థితికి వచ్చారు నేను ఎప్పుడూ మర్చిపోలేను ఇప్పటికే ముప్పై ఐదు ఏళ్ళు అయ్యింది మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాం నేను ఎప్పుడో చెప్పాను నాకు కుప్పం నా సొంత గ్రామం లాంటిది నా సొంత కుటుంబం లాంటిది అందులో గుడిపల్లి ఎప్పుడు కూడా దీనికి గుండెకాయ లాంటిది ఒకప్పుడు తొంభై శాతం తొంభై ఐదు శాతం ఓట్లన్నీ మనకే పడేటివి ఇప్పుడు కూడా నాకు ఏమాత్రం అనుమానం లేదు రేపు జరిగే ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజారిటీ లక్షంగా మనం ముందుకు పోతున్నాం ఆ లక్ష ఓట్ల మెజారిటీ రావాలంటే గుండెకాయ లాంటి గుడిపల్లిలో మొత్తం ఓట్లు మనకే పడాలి ఈ రోజు నేను వచ్చింది నేనేదో ముఖ్యమంత్రి కావడానికి కాదు మళ్ళీ కుప్ప ఎమ్మెల్యే అనిపించుకోవడానికి కాదు ఒకటే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు తెలుగుదేశం పార్టీ పాలన మీరు చూశారు నాలాంటి వాడికి మాజీ ముఖ్యమంత్రిని రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ సమయం నేనే ముఖ్యమంత్రి మీ అందరి దయ వల్ల కుప్పం గర్వపడే విధంగా మీరు నన్ను నింపిక చేసుకున్నారు సమ ఇక్క ఆంధ్రప్రదేశ్లో నాదే రికార్డు మళ్ళీ ఇప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా ముఖ్యమంత్రిగా ఇక్కడ కూడా నవ్వి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి నాలాంటి వాడికి రక్షణ లేదంటే తమ్ముళ్ళు మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి అరాచకం ఏంటి ఈ యొక్క నియంతృత్వం ఏంటి అహంకారం అని అడుగుతున్నా మిమ్మల్ని ఇంత అహంకారం పరికొస్తున్నా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా దారిలో వస్తా అంటున్నాడు సార్ కుప్పోలో కూడా రౌడీ పెరిగిపోయింది సార్ మీరే చూసుకోవాలంటున్నారు ఒకటే చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సినిమా అయిపోయింది వంద రోజులే ఇప్పటికే వంద కంటే ఎక్కువ తప్పులు చేశారు మిడిసి పడద్దండి ఒకటే చెప్తున్నా మీరు చేసిన అవినీతి కక్కిస్తా అండి అణిచివేస్తా పిచ్చగా ఉంటే ప్రజాస్వామ్యం ఏంటో చేసి చూపిస్తారని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇక్కడే మా పోలీస్ సోదరులు అందరూ ఉన్నారు మీకు కూడా నేనే దిక్కు పెట్టుకోవాలి మీరు కూడా ఐదేళ్ళైంది మీకు కూడా ఏది చేయన మీ దగ్గర తప్ప పడ తప్ప అవరా కదా తమల్లో కానీ మీరు కూడా మనసు చంపుకొని పనిచేశారు కానీ నేను ఒకటే అంటున్నా మీ పిల్లలు రాష్ట్రంలో ఉండే ప్రజలకు న్యాయం జరగాలంటే పోలీస్ వ్యవస్థ కూడా